Five to ten years age ఉన్న పిల్లలకి విటమిన్స్, మినరల్స్, కాల్షియం, అన్ని రకాల మినరల్స్ ఇవ్వాలంటే ఏ food ద్వారా ఇవ్వచ్చు, ఎంత మోతాదులో ఇవ్వచ్చు, దాని గురించి చెప్పండి.
సో ముఖ్యంగా ఈ five to ten age group అనేది పిల్లలు ఎదిగే వయసు అనమాట.
మ్మ్.
వీళ్ళ బాడీలో డెవలప్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది, గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది, తర్వాత వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా బాగుంటుంది అనమాట.
మ్మ్.
సో ఈ టైంలో వాళ్ళకి healthy న్యూట్రియంట్స్ అనేవి ఇవ్వాలి. ఇప్పుడు మనము ఆహారంలో సౌత్ ఇండియన్ తీసుకుంటే పెరుగన్నం తింటాం.
అవును.
పెరుగన్నంలో మనకు కావాల్సిన healthy కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం దొరుకుతుంది. అలాగే రిబోఫ్లేవిన్ వచ్చేస్తుంది. మనము పిల్లలకి ఆకుకూర పప్పు కానీ కూరగాయ పప్పు కానీ వేస్తుంటాం, మనకు అందులో ఐరన్ వచ్చేస్తూ ఉంటుంది.
మ్మ్.
మనం పిల్లలకి మినపసున్నుండ కానీ లేకపోతే నువ్వుల లడ్డు కానీ పల్లీల లడ్డు కానీ ఇలాంటివి చేస్తుంటాం. మనకి ఇందులో జింక్, సెలీనియం, మ్యాంగనీస్ ఇలాంటివి వచ్చేస్తాయి అన్నమాట.
మ్మ్.
సో మనం రకరకాల ఆకుకూర బజ్జీలు, పకోడీలు చేస్తుంటాం, వాటిలో కాపర్ వచ్చేస్తుంది. సో ఇలా మన న్యాచురల్ ట్రెడిషనల్ బ్యాలెన్స్ డైట్ ఏదైతే ఉంటుందో మన శరీరానికి కావాల్సిన వైటమిన్స్, మినరల్స్ అన్నీ లభిస్తాయి.